रिमझिम रिमझिम रमजान, Ongole में सबसे सस्ता दुकान, आपका मन पसंद अंबिका फैशन मॉल में रमजान के लिए ताजा माल, हर फ्लोर में ऑफर्स पे ऑफर्स, सस्ते में खरीदो, दिल खुश ईद। ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కొనుగోలుపై ఏడు వందల ఎనభై ఆరు రూపాయల Ramzan special triple R white kurta pyjama free. ఐదు రేయాన్ కుర్తీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, stylish Alia cut three piece churidar తొమ్మిది వందల తొంభై తొమ్మిది, ట్రెండీ గరారా షరారా కలెక్షన్స్ పై up to thirty one percent discount. Ramzan special Naira cut తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, party wear crop tops, bridal half saris, long frocks pi up to thirty one percent off. Three branded leggings నాలుగు వందల తొంభై తొమ్మిది, men's cotton pants one plus one పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, one plus one youth stylish ankle jeans పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, మూడు క్యాజువల్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, one plus one rare rabbit print shirts పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, మూడు బాయ్స్ జీన్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు బాయ్స్ బీచ్ ప్రింట్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, boys suits, sherwanis, Modi coats pi up to thirty one percent discount. Girls short frocks తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు గర్ల్స్ వెస్ట్రన్ టాప్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, గర్ల్స్ గరారా షరారా collections pi up to thirty one percent discount. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone two eight two eight zero five double two one five two five.
S C, S T, B C, minority లకు ప్రాధాన్యత ఇచ్చి అందరి బంధువుగా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు చరిత్రలో నిలబడిపోతుందని Ongole MLA Balineni Srinivasa Reddy సతీమణి శచీదేవి చెప్పారు. ఇచ్చిన మాట ప్రకారం సంక్షేమ పథకాలన్నింటినీ అమలు చేసిన ఘనత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. వాసన్నకు జగనన్నకు అండగా నిలబడి మంచి మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఒంగోలు తొమ్మిదవ డివిజన్లో మహిళలతో మమేకం స్త్రీ శక్తితో శచీదేవి కార్యక్రమంలో భాగంగా బాలినేని శచీదేవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అర్హులైన నిరుపేదలందరికీ ఇరవై ఐదు వేల ఇళ్ల పట్టాలను వాసన్న అందజేశారని చెప్పారు. బాలినేని శ్రీనివాసరెడ్డి వైద్యపరంగా, పింఛన పరంగా తన సొంత నిధులతో ఎంతో మందికి సహాయ సహకారాలు అందజేస్తున్నారని తెలిపారు. కార్యక్రమంలో నగర మేయర్ గంగాడ సుజాత, వడా చైర్మన్ సింగరాజు మీనాకుమారి, మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, కార్పొరేటర్లు వెన్నపూస శోభారాణి, తాడి కృష్ణలత, సువర్ణ, డివిజన్ అధ్యక్షుడు పూర్ణచందారెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంకటరెడ్డి, గోపాలకృష్ణారెడ్డి, శ్రీనివాసరెడ్డి, సురేష్ రెడ్డి, మాధవరెడ్డి, భాస్కర్ రెడ్డి, మరియమ్మ, పొన్నయ్య, రవితేజ, సీను, బాలకృష్ణ, వెంకటరత్నం తదితరులు పాల్గొన్నారు.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రోగ్రాం ఈరోజు తొమ్మిదవ డివిజన్లో మహిళ మహిళలతో మమేకమయ్యి అనే ప్రోగ్రామ్ని ఇక్కడి నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు మీకు తెలుసు, మన జగనన్న ప్రభుత్వం మహిళలకి ఎంత ప్రాధాన్యత ఇస్తారో, ఏ పథకం పెట్టినా కూడా మీ దగ్గర నుంచే స్టార్ట్ అవుతూ ఉంది. అలా అలాంటి పథకాలు పెట్టుకుంటూ ఎన్నో సంక్షేమ పథకాలు మహిళలకే ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వటం, వాళ్ళ వాళ్ళకి కుటుంబాలను అభివృద్ధిలోకి రావాలని చెప్పేసి అన్ని సంక్షేమ పథకాలని ఓన్లీ మహిళ పేర్లని ఏ ఏ పథకం పెట్టినా కూడా మహిళలకే అని చెప్పేసి అలా అది చేసుకుంటూ జరుగుతూ ఉంది. విద్యకి వైద్యకి ఎంతో ప్రాధాన్యత ఇచ్చిన ప్రభుత్వం ఎవరైనా ఏదైనా ఉందంటే చరిత్రలో ఒక మన వైఎస్ఆర్ రాజ వైఎస్ఆర్ ప్రభుత్వమే, జగనన్న ప్రభుత్వమే అనుకున్నాను. అలాగే వాసన్న గారు ఎన్నో మీకు సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు ఒంగోలుకి ఎంతో మేలు చేశారు. ఆయన మీకు పట్టాల కోసం ఎంత ప్రతి పరితపించి సాధించారో, పోరాడి సాధించారో అవి మీకు అదే లాస్ట్ మంత్లో ఇక్కడే మనం జరుపుకున్న ఒక పండగ వాతావరణంలో మీ అందరికీ పట్టాలు ఇచ్చి బట్టలు పెట్టి మేడం గారు సార్ అందరు ఇద్దరు వచ్చి మీకు వాళ్ళ చేతుల మీదుగా పట్టాలు బ- బట్టలు ఇవ్వడం జరిగింది. మన తొమ్మిదవ డివిజన్ ఏ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినా ఇక్కడి నుంచే స్టార్ట్ చేయటం మన ఒక సెంటిమెంట్గా వచ్చింది. మన అభివృద్ధిలో దాదాపు ఒక సంక్షేమ పథకాలు తొమ్మిదో డివిజన్కే ముప్పై నాలుగు కోట్ల రూపాయల సంక్షేమ పథకాలు ఇచ్చారు. అమ్మఒడి అయితేమి, ఆసరాలు అయితేమి, ఏ పథకం ఇచ్చినా కూడా టౌ- మీ డివిజన్లు అన్నింటిలో కల్లా మన తొమ్మిదో డివిజన్కే ఎక్కువ పథకాలు వచ్చినాయి. అలాగే పట్టాలు కూడా ఐదు వందల అరవై పట్టాలు ఇవ్వడం జరిగింది. ట- డెవలప్మెంట్ కార్యాలయం కూడా ఏడు కోట్ల యాభై లక్షల రూపాయలు పెట్టి డెవలప్మెంట్ జ చేయడం జరిగింది. టౌన్లో టాప్ పొజిషన్లో ఉన్నాం మన డివిజను. ఈ డివిజన్కి మనం అత్యధిక మెజార్టీ ఇచ్చి మళ్ళీ మనం వాసన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మళ్ళా మంత్రి పదవిగా ఇక్కడికి సన్మానం తీసుకురావాల్సి చెప్పేసి మీ అందరికీ అందరినీ మనం కోరుకుంటూ.
మహిళలకి ఏదైతే వాగ్దానం చేశారో చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా పావలా వడ్డీ రుణమాఫీ చేస్తానన్నారు. కానీ అది చేసిన దాఖలా లేదు. చిట్ట చివరిలో ఎన్నికల ముందు ఒక నెల రోజులు ఎన్నికలు ఉన్నాయనగా కూడా ఆయన పసుపు కుంకుమ కింద పదివేలు ఇచ్చి మన కళ్ళనీళ్లు తుడిచాడు. అలాగే ఎన్నో పథకాలు వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిన ఏ పథకాన్ని అమలు కాని ఎన్నో పథకాలను వాళ్ళు తీసుకొచ్చి ప్రజలందరం కూడా మనం అందరం కూడా గమనించాం. కానీ గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడాని గమనించాలని చెప్పేసి నేను అందరినీ కూడా మరీ మరీ కోరుతా ఉన్నాను. ఎందుకంటే జగనన్న ఏదైతే తన పాదయాత్రలో జనంతో మమేకమయ్యి ఆయన జనం యొక్క కష్ట నష్టాలని చూసి ఆయన ఏదైతే హామీలు ఇచ్చాడో తను ఒక మేనిఫెస్టోని రూపొందించి ఎన్నికల ముందు పంతొమ్మిది ఎన్నికల్లోకి వెళ్ళి ఆయన అఖండ మెజార్టీతో ఎక్కడా కూడా అన్ని సీట్లతోటి గెలిచిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే ఒక జగనన్న మాత్రమే అనేది మనం సగర్వంగా చెప్పుకోవచ్చు. మరి గెలిచిన వెంటనే ఏ రాజకీయ నాయకుడైనా తన ఇచ్చిన వాగ్దానాలను మరిచి ముందుకెళ్తారు. కానీ జగనన్న ఆ విధంగా వెళ్ళలా. రాష్ట్రం అప్పుల్లో ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్క పథకాన్ని, అందులో ముఖ్యంగా మహిళల పేరు మీద వాళ్ళందరినీ కూడా పారదర్శకంగా వాళ్ళ అకౌంట్లోకి ఆ పథకాలన్నీ వేయటం జరిగింది. ఎక్కడా కూడా మధ్య దళారీ వ్యవస్థ లేకుండా ఆ పథకాలన్నీ కూడా మనం పొందాం. అవన్నీ కూడా మీరు గుర్తు చేసుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా జగనన్న వచ్చిన తర్వాత ఐదేళ్ల పరిపాలనలో రెండేళ్లు కరోనాతోనే పోయినాయి. ప్రపంచం మొత్తం కరోనాతో అల్లకల్లోలం అవుతున్న పరిస్థితుల్లో మన ఇంట్లో నుంచే బయటికి అడుగు పెట్టలేని పరిస్థితి, పక్కింటి వారితో కూడా మనం ఏ సం కరోనా కష్టకాలంలో ఒకరితో ఒకటి సంబంధాలు లేని పరిస్థితుల్లో కూడా జగనన్న వేసిన ఆ పథకాల వల్లే పేదలు, బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితుల్లో ఉండేవాళ్ళు. ఎందుకంటే కూలీనాలు చేసుకుంటూ కూలి చేస్తేనే సాయంత్రానికి నాలుగు మెతుకులు తినే బడుగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ పథకాలే రక్షించాయని చెప్పేసి వాస్తవమైన విషయం ఇది. ఎందుకంటే ఆ రోజున కష్టంలో ఉంటే పక్కింటి వాళ్ళు లేకపోతే కనీసం మన బంధువర్గమే ఆదుకునే పరిస్థితి లేని ఆ పరిస్థితుల్లో జగనన్న పథకాలే సంక్షేమ ఫలాల వల్లే పేదలందరూ కూడా ఆకలి చావుల నుంచి బయటపడ్డారు అనేది అందరం ఒప్పుకోవాల్సిన విషయం. మరి ఇటువంటి పథకాలన్నీ కూడా ప- పేదలకి చేరువలోకి తీసుకొచ్చి ఈ రోజున అన్న ఏదైతే మాట ఇచ్చాడో ఆ మాటను నిలబెట్టుకొని ఈ రోజున దమ్మున్న నాయకుడుగా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు why not one seventy five అనే ఒక నినాదంతో ఆయన ఈ రోజున వెళ్తా ఉన్నాడు. ఏ ఈ రోజున ప్రతిపక్షాలు తీసుకున్నట్లయితే అన్ని పార్టీలు ఏకమై ఈ రోజు వెళ్తా ఉన్నాయి. కానీ జగనన్న ఒక్కడే నాకు పైన దేవుడున్నాడు, కింద ప్రజలు అండ నాకు ఉంది అనే ఒక ధైర్యంతో ఆయన ఈ రోజున ముందుకెళ్తా ఉన్నాడు. కాబట్టి ఆయనకి అండదండగా నిలబడాల్సిన అవసరం కూడా మనందరి పైన ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ, అలాగే ముఖ్యంగా ఒంగోలు నియోజకవర్గాన్ని తీసుకున్నట్లయితే తిరుగులేని నాయకుడు మన వాసన్న. ఆరు సార్లు పోటీ చేస్తే ఐదు సార్లు ఎమ్మెల్యేగా, ఆయన మంత్రిగా రెండు సార్లు ఇక్కడ మనకి సేవలు అందించడం జరిగింది. ఆయన మంచితనం కానీ, ఆయన సౌమ్య సౌమ్యత కానీ ఇవన్నీ కూడా ఒకళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సుపరిచితమైన వ్యక్తి, అన్నా అంటూ మనం ఆ ఇంటికి వెళ్ళగలిగిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది వాసన్న మాత్రమే. కాబట్టి అన్న చేపట్టిన ఈ పథకాలన్నీ కూడా, ఎందుకంటే జగనన్న ఎలా అయితే మాట ఇస్తే ఆ మాట తప్పకుండా నిలబడతాడో అదే దారిలో వాసన్న కూడా ఒక మాట ఇచ్చాడు అంటే దానికోసం ఎంత దూరమైనా పోరాడుతాడు అనేది ముఖ్యంగా మనకి ఈ మధ్యనే మనం తెలుసుకున్నాం, చూసాం కూడా.
ఎందుకంటే ఆయన ఏదైతే ఇరవై ఐదు వేల పట్టాలు ఇస్తానని ప్రజలకు మాట ఇచ్చాడో ఆ మాట కోసం జగనన్నతో పోట్లాడి అలిగి చివరికి అంటే ఇప్పుడు ఉన్న రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో కూడా రెండు వందల ముప్పై ఒక్క కోటి రూపాయలు ఒక నియోజకవర్గానికి కేటాయించటం అంటే మామూలు విషయం కాదు. మరి ఇవన్నీ కూడా వాసన్న సాధించి పేదల కోసం, ఎందుకంటే ఆ పేదలకి నేను మాట ఇచ్చాను, నా నియోజకవర్గ ప్రజలకు మాట ఇచ్చాను, ఆ మాట నిలబెట్టుకుంటేనే నేను పోటీ చేస్తాను, లేకపోతే నాకు ఈ రాజకీయ జీవితం అవసరం లేదని ఆయన ఈ రోజున మనందరి పక్షాన నిలబడి ఇరవై ఐదు వేల మందికి పట్టాలు ఇవ్వటం అనేది సామాన్యమైన విషయం కాదు. కాబట్టి అటువంటి మంచి వ్యక్తికి, ఆయన మనసున్న వ్యక్తికి మనం అందరం కూడా అండదండగా నిలబడాలి. రేపు వచ్చే ఎన్నికల్లో కూడా వాసన్నకి అత్యధిక మెజార్టీతో మనం అందరం కూడా గెలిపించాల్సిన అవసరం, ఆవశ్యకత కూడా ఉందని తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఏదైతే వాసన్న రేపు ఆరవసారి ఎమ్మెల్యేగా కాబోతా ఉన్నారు మీ అందరి ఆశీర్వాదంతో, ఆశీస్సులతోటి. అలాగే మన ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ఆయన మొన్న వెలుగొండ వచ్చినప్పుడు కూడా ప్రకటించాడు కాబోయే మంత్రి అని. అంటే మనం ఎమ్మెల్యేగా ఆయన్ని గెలిపించుకోవటమే ఆలస్యం, తిరిగి మంత్రిగా మనకి సేవలు అందించడానికి వాసన్న మన ముందుంటారు. కాబట్టి మీ అందరి చల్లని దీవెనలు, ఎందుకంటే అక్క చెల్లెమ్మలందరి చల్లని దీవెనలు ఆయనకి ఇవ్వాలని చెప్పేసి, ఆయనకి వెన్నుదండుగా అండదండగా నిలబడాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటూ, ప్రతిపక్షానికి ఇప్పుడు ఉన్న మన జగనన్న ప్రభుత్వానికి తేడాను కూడా తెలుసుకోవాలని, మాట ఇస్తే నిలబడే ప్రభుత్వం ఏదో కూడా మీరందరూ గమనించాలని చెప్పేసి, వారు చెప్పే అబద్ధాలకి కళ్ళబొల్లి మాటలకి కూడా ఆ గారడీకి మీరు మోసపోవద్దని మరీ మరీ తెలియజేసుకుంటూ, ఆలోచించి వాసన్నకి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో మీరందరూ కూడా గెలిపించి ఆయనకు అండదండగా నిలబడాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటూ, మీ అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన వెంకటరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ మీరు ఈ డయాస్ మీద వెనక చూసినట్లయితే స్త్రీ శక్తి అని ఒక పేరును పలకరించడం జరిగింది. అంటే స్త్రీ శక్తివంతురాలు అవునా కాదా అనడానికి ఇది ఒక నిదర్శనం. నేను చాలా సందర్భాల్లో చాలా మందికి చెప్తూ ఉంటాను, మన శక్తి మనకు తెలియదు కనుకనే మనం అన్నిటికీ కూడా అణిగిమణిగి ఉంటూ ఇంటిని అటు బయట వాతావరణాన్ని కానివ్వండి, అటు మనం చేసిన ఉద్యోగాలు కానివ్వండి, చేసే పనులు కానివ్వండి, అన్నిట్లో కూడా మనమే రాణిస్తూ ముందుకు పోతున్నాం. కనుక ఈ గవర్నమెంట్, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంటు మరి స్త్రీలకి యొక్క అత్యధిక ప్రాధాన్యత ఇస్తే మరి స్త్రీ శక్తిని యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ ఈరోజు నేను మీ ముందు ఇలా మాట్లాడడానికి అవకాశం కల్పించినటువంటి మొట్టమొదటిసారిగా మరి చరిత్ర సృష్టించడానికి అవకాశం కల్పించినటువంటి మన వాసనకు, అలాగే మరి జగనన్న గారికి మొట్టమొదటిసారిగా మీ అందరి తరఫున నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి పథకం కూడా నా అక్క చెల్లెమ్మలు, నా అక్క చెల్లెమ్మలు అనే మాటే మరి జగన్ గారి నోటి నుంచి వస్తుంది. నోటి నుంచి రావడం మాత్రమే కాదు, పనులు కూడా అలాగే జరుగుతున్నాయి. ఈ రోజున మన అందరి బిడ్డలు కూడా బాగా చదువుకోవాలని, ముందంజలోకి రావాలని మనం కోరుకుంటాం. అది మన బాధ్యత, ఎందుకంటే కన్నమ్మ కాబట్టి. కానీ జగనన్న ఆయన మన బంధువులు కాదు, మన స్నేహితుడు కాదు, కానీ అందరికన్నా ఎక్కువగా అందరి బంధువుగా, అందరి యొక్క మనసులో నిలబడిపోయే నాయకుడిగా, మనలో ఒకడుగా, మన అన్నగా, మన తమ్ముడుగా, అలాగనే మరి వృద్ధులకైతే మన మనవడుగా, అట్లా ప్రతి ఒక్కరు ఓన్ చేసుకున్నారు. ఈ రోజున ఎక్కడ చూసినా సరే నా అక్క చెల్లెమ్మలు, నా ఎస్టీ, నా bc, నా minorty, ఇలాగంత నా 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 అనుకుంటూ తను ఓన్ చేసుకున్నారు. మనము కూడా అలాగనే మా జగనన్న ఇప్పుడు మనం అక్కడ సిద్ధం సభకు చూసినట్లయితే తెలుస్తుంది, చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా మరి ఆ రోజున ఏదైతే పాదయాత్రలో ప్రతి ఒక్కరి హృదయాన్ని టచ్ చేస్తూ ముందుకు పోయి మనకి అందరికీ కూడా నమ్మకం కలిగించే విధంగా వారు పాదయాత్ర సాగితే, ఈ ఐదు సంవత్సరాల పరిపాలన కూడా ఏదైతే వారు మరి మాట ఇచ్చారో నవరత్నాలు అంటూ మన ముందుకు పోయారు. కానీ ఈ రోజున నవరత్నాల కన్నా మించి ముప్పై నాలుగు పథకాలు మన అందరికీ ఇచ్చి మన యొక్క కష్టసుఖాలను తీర్చి మన బిడ్డల చదువుకు కానివ్వండి, అలాగనే కాలేజీ చదువులకు కానివ్వండి, అలాగనే గర్భిణీ స్త్రీలకు కానివ్వండి, అలాగనే వృద్ధులకు కానివ్వండి, రైతులకు కానివ్వండి, అలాగనే మరి కాపులకు కానివ్వండి, అంటే ఈబీసీ నేస్తం అంటే వెనకబడినటువంటి ఓసీలకు కానివ్వండి, అలాగా ఎవరును మనకు మర్చిపోవడానికి వీలైనంత మందిని ఆయన గుర్తుపెట్టుకొని మరి వాహనమిత్ర వాహనదారులకైతేనేమండి ఎవరిని కూడా వదలలేదు. ప్రతి ఒక్కరిని కూడా వారు టచ్ చేస్తూ ప్రతి ఒక్క అవసరాలను తీరుస్తూ మరి ప్రతిపక్షాలు ఎన్ని రకాలుగా వారిని ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నప్పటికీ కూడా మరి అప్పు తెచ్చారో ఏం తెచ్చారో తెలియదు. మనం అంటే మన ఇళ్లలో మరి తల్లి తండ్రి బిడ్డల చదువు కోసమో లేదంటే అవసరాల కోసమో ఒక ఇల్లు కట్టడం కోసమో పెళ్లి కోసమో అప్పో సప్పో చేస్తారు. కానీ ఆ పిల్లలకి తెలియదు అవసరాలు తీరిందా లేదని మాత్రం ఆలోచిస్తారు. కానీ ఈ రోజు రాష్ట్ర పరిస్థితి అలా కాదు. ఆర్థిక వ్యవస్థ మరి చిన్నాభిన్నం అయినప్పటికీ కూడా మన యొక్క స్టేట్ విడదీసినప్పటికీ కూడా అవన్నీ పట్టించుకోకుండా నేను నా మనుషులకి, నా వాళ్ళకి, నా అక్క చెల్లెమ్మలకి నేను మాట ఇచ్చాను కాబట్టి ఇచ్చిన మాట ఖచ్చితంగా నెరవేర్చాలని ఒకే ఒక ధ్యేయంతో, ఉద్దేశంతో ఈ రోజున మనకందరికీ కూడా ఇన్ని పథకాలు ఇస్తూ మనలో ఒకటిగా నిలబడినట్టు నాయకుడు మరి మనకు కావాలా వద్దా అనే చెప్పి మరి నిర్ణయించుకోవాలని అవసరము ఎంతైనా ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే మహిళల్నే ఎందుకు చూస్తున్నారనే దాన్ని చాలా సందర్భాల్లో చాలా మీటింగ్లు చెప్పడం జరిగింది. మహిళ ఎప్పుడు కూడా ఎవరు ఏ చిన్న సహాయం చేసినా గుర్తించుకునే ఏకైక వ్యక్తి మహిళ మాత్రమే. ఎందుకంటే మనం గతంలో నేను చెప్పా, మన అన్నదమ్ములు కానివ్వండి, మన తల్లిదండ్రులు కానివ్వండి, మన స్నేహితులు కానివ్వండి, బంధువులు కానివ్వండి, మనకి ఏదైనా ఒక చిన్న గిఫ్ట్ ఇస్తేనే మన ఫలానా వాళ్ళు ఇచ్చారని ఎంతో సంతోషంగా చెప్పుకుంటే మనము ఈ రోజున అనేక పథకాలు ఇస్తూ మన బిడ్డలు ఈవేళ సంతోషంగా మరి ఇంగ్లీష్ మీడియం చదవాలన్నా, అలాగనే మరి కాలేజీ చదువులు చదవాలన్నా, ఈరోజు మన బిడ్డలకి పెళ్ళిళ్ళు చేయాలన్నా సరే మరి కళ్యాణ మస్తు కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. అలాగనే మరి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి కూడా మరి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అలాగనే మరి ఈ రోజున వృద్ధులు చాలామంది తమ బిడ్డలు భారం అయిపోతున్నారని చెప్పేసి వృద్ధులు వృద్ధాశ్రమాలకు పంపిస్తున్న ఈ రోజుల్లో మరి జగనన్న మాత్రము మూడు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళ యొక్క వాళ్ళని ఆదుకొని ఈరోజు తల్లిదండ్రులు ఖచ్చితంగా పిల్లలు చూసుకునే విధంగా కూడా మరి చేశారంటే అది ఒక జగనన్న వల్ల మాత్రమే సాధ్యమైంది. ఇవన్నీ మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి నాకేంటంటే తొమ్మిదవ డివిజన్ ఈశాన్యం తొమ్మిది, ఇవాళ డేట్ కూడా తొమ్మిది, అలాగే తొమ్మిదవ డివిజన్ అది ఈశాన్యం అంటే మనకి ఎప్పుడు కూడా కలిసి వచ్చే డివిజన్ కాబట్టి, అలాగే ఇక్కడ ఒక పథ పథకాలతో కాకుండా జగ వాసన కూడా అందరికీ కూడా ఈరోజు ఇంతమంది ఇల్లు కట్టుకుంటున్నారంటే ఇన్ని ఇల్లు పట్టాలు ఇచ్చే యొక్క ఘనత కూడా వాసనకే. మరి మీ అందరికీ కూడా అంటే చాలా మంది అమ్ముకోవచ్చు, కానీ ఇప్పటికీ కూడా ఇంకా కొత్త కొత్తగా చాలా మందికి ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఐదు ఆరు వందల ఇళ్ళ పట్టాలు ఇక్కడ ఇచ్చారని అంటే అంటే ఎప్పటికీ కూడా ఈ డివిజన్ వాసనకి అడ్డా ఇది. ఇలాంటి అడ్డా అయిన ఈ డివిజన్లో మరి మన మొట్టమొదటిసారికి కార్యక్రమాన్ని స్టార్ట్ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు మన శచీదేవి గారిని మనం తీసుకురావడం జరిగింది. అలాగనే మేము ఏదైతే అనుకుంటున్నామో ఈ డివిజన్లో ఎప్పుడు కూడా మనకు అడ్డాగా ఉంటుందని ఎలాగైతే ఆలోచిస్తున్నాం, మీరు కూడా ఇది వాసన అడ్డాన్ని ఖచ్చితంగా మేమందరం కూడా వాసనకు అండగా ఉంటాము అనే ఒక ఒక మంచి మాట మీ నోటి నుంచి తీసుకొస్తే మరి వారు కూడా మరి మన వాసనకు తెలియజేస్తారు. కాబట్టి మీరందరూ కూడా మరి వాసనకు ఓటేయడానికి సిద్ధమా? చెప్పాలి. మీరందరూ కూడా వాసనకు ఓటు వేయడానికి సిద్ధమా? అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి సిద్ధమా కాదా? మీరు చెప్పాలి. ఎందుకంటే మహిళలే మనకి మహిళలే మనకి ఏంటమ్మా మహిళలే మనకి అందరూ కూడా మార్గదర్శకులు, మహిళలే మనకి మార్గదర్శకులు. కాబట్టి జగనన్న ఒకటే మాట చెప్తున్నారు, మీరందరూ కూడా స్టార్ క్యాంపెయినర్స్. ఎందుకంటే మనకి ఇక్కడ జగనన్న చెప్పిన మాట నేను కూడా చెప్తున్నాను, మీరు అందరూ కూడా టీవీలు చూసుంటారు. మనకి ఏ పార్టీలు కూడా పొత్తు లేదు, ఏ టీవీ ఛానల్స్ కూడా మనకు అండగా లేదు. అండగా ఉన్నదంతా కూడా ప్రజలే, ఆ పైన భగవంతుడు కింద ప్రజలే. కాబట్టి జగనన్న నమ్ముకుంది ఈ ప్రజల్నే, ముఖ్యంగా మన మహిళల్ని. కాబట్టి మహిళలు ఖచ్చితంగా పురుషుల చేత అంటే మీ అన్నదమ్ములు కానివ్వండి, అలాగే మీ హస్బెండ్స్ కానివ్వండి, తల్లిదండ్రులు ఎవరితోనైనా సరే ఓటు వేయించగల మనం మళ్ళీ మళ్ళీ బాగుండాలి, ఇలాగ సుఖ సంతోషాలతో ఉండాలి, సకాలంగా వర్షాలు కురవాలనన్నా, అలాగే మన బిడ్డలు బాగా చదువుకొని ఎదగాలన్నా, ఇవన్నిటికీ కూడా కారణం జగనన్న పాలన మాత్రమే అనే ఒక విషయాన్ని మరి మీరు కూడా అందరికీ కూడా తెలియజేసి వారి చేత మీ ఓట్లతో పాటు వారి చేత కూడా ఓట్లు వేయించవలసిందిగా కోరుతూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన వెంకటరెడ్డి గారు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే ఈ రోజున ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళా మణులందరికీ కూడా స్త్రీశక్తి స్త్రీశక్తికి నా నమస్కారాలు తెలియచేసుకుంటున్నాను. అట్లాగే ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ ఉగాది శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఇది ఈ రోజున ఉగాదికి మనం ఆరు రుచులతో పచ్చడి స్వీకరించి అన్నీ మంచి జరగాలని భగవంతుని ప్రార్థిస్తాం. అలాగే ఈ రోజున మన జగనన్న జైత్రయాత్ర చేస్తూ మహిళల్ని తన అక్క చెల్లెళ్ళుగా భావించి ప్రతి ఒక్క స్త్రీని, ప్రతి ఒక్క మహిళామ తల్లిని ఒకటే అర్థిస్తున్నాడు. ఏమని అర్థిస్తున్నారు? మీకు అందరికీ నవరత్నాలు ఇచ్చారు, ఇచ్చారా లేదా? గట్టి చెప్పాలా? మీరందరికి ఇచ్చారా లేదా? అన్ని రకాల లబ్ధి వస్తుందా లేదా మీకు? కాబట్టి నిజంగానే జగనన్న మీకు అన్నా కాదా? అన్నే కదా. మిమ్మల్ని అందరినీ నమ్ముకొని జగనన్న ఏం చెప్తున్నాడు? ఇప్పుడు ఇన్ని పథకాలు ఇచ్చాను, మళ్ళీ నేను పథకాలు ఇచ్చే అవకాశం మిమ్మల్ని ఏమని అడుగుతున్నాడు ఆయన, అవునా కదా? కాబట్టి ఈ రోజున ఇక్కడ స్త్రీ శక్తిని నమ్ముకున్నారు. అలాగే మన స్థానికంగా ఉన్న మన వాసనకి విషయం తీసుకోండి మీరు. నిన్న ఒక ఇంటర్వ్యూలో నేను టీవీలో చూసి వింటున్నప్పుడు మన బందర్లో ఇరవై వేల ఇళ్ల పట్టాలు ఇచ్చి రికార్డ్ బ్రేక్గా మేము చెప్పుకుంటున్నామని చెప్పారు అక్కడ ఉన్న శాసనసభ్యులు. అంటే ఇప్పుడు మన వాసనని మనము ఏమని చెప్పుకోవాలి? రికార్డ్ బ్రేకర్గా చెప్పుకోవాలి. పాతిక వేల మంది మహిళలకి తన ఇళ్ల పట్టాలు ఇళ్ల పట్టాలు ఇచ్చి వాళ్ళని తమ అక్క చెల్లెలుగా భావించి పసుపు కుంకుమ పెట్టి మరీ మీకు రిజిస్ట్రేషన్ పట్టాలు ఇచ్చారు, అవునా కాదా? కాబట్టి ఇప్పుడు మన వాసనకి మీరందరూ తోడుండాలి. మా ఉంటారా? Thanks అమ్మా, మీరందరూ ఉండాలి కూడాను. అట్లాగే ఇప్పుడు ఇక్కడ ఈరోజు మనం చేరిన సందర్భం ఏంటంటే, ఇక్కడ అందరూ మనం సమావేశమైన సందర్భం ఏంటంటే, మహిళల్ని ఎన్ని విధాలుగా అభివృద్ధి కార్యక్రమంలోకి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారనే దాన్ని ఒకటి. ఈ రోజున ప్రతిపక్షాలు సూపర్ సిక్స్ అని చెప్తున్నాయి పథకాలు. సూపర్ సిక్స్ పథకాలు ఇస్తున్నాం మేము కాబట్టి మీరందరూ మా మాట వినాలని చెప్తున్నారు. జగన్ అన్న ఎన్ని ఇచ్చారు? సూపర్ థర్టీ ఫోర్ ఇస్తారు. ముప్పై నాలుగు ఎక్కడ, ఆరు ఎక్కడ? ఆరులో కూడా పథకాలన్నీ ఆరు పథకాలు మనల్ని చూసి కాపీ కొట్టినయే. జగనన్న ప్రభుత్వం పెట్టిన పథకాలు, సంక్షేమ పథకాలను చూసి కాపీ కొట్టినయే. దానిలో మూడు పథకాలు, ఒకటి ఉచిత ఆర్టీసీ అని చెప్తున్నారు. ఈ రోజున తెలంగాణలో అతి ఫెయిల్యూర్ అయిన సబ్జెక్ట్ అది ఆర్టీసీ అనేది. ఉచిత ఉచితంగా ప్రయాణం అనేది అక్కడ స్త్రీలు ఆ బస్సుల్లో ఎక్కేటప్పుడు వాళ్ళు జరిగే అవమానాలు ఇప్పుడు ముగ్గురు నలుగురు తెలంగాణ వాళ్ళు నాకు లేడీస్ చెప్పున్నారు. మీరు తప్పకుండా మీరు మీరు మీటింగ్లో చెప్పండి, అది ఆ తర్వాత ఇంప్లిమెంట్ అయ్యేది కాదు, అయినా కూడా మాకు ఇది అవమానకరమైన సంఘటన అని చెప్పి చెప్పి వాళ్ళే చెప్తున్నారు. అంటే ఎక్కడెక్కడో చూసి కాపీ కొట్టిని తప్పించి పద్నాలుగేళ్ల సర్వీస్ ఉన్న చంద్రబాబు గారు ఏనాడన్నా సరే మీకు ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారా? ఇవ్వలేదు. అంటే ఆయనకి పద్నాలుగేళ్ల సర్వీసు అనుభవం, ఆయనకి ప్రజలు ఏ విధంగా అభివృద్ధి చెందాలనేది, సంక్షే సంక్షేమ సంక్షేమ పథకాలు ఏ విధంగా ఇవ్వాలనేది ఆయనకి మరి తెలియలేదా? అంత అనుభవం ఉన్న ముఖ్యమంత్రిగా పద్నాలుగేళ్ళు చేసిన చంద్రబాబు నాయుడుకి తెలియలేదా?
మరి ఇప్పుడు మళ్ళీ అబద్ధాలు తీసుకొని మీ ముందుకు వస్తున్నారు. ఏది జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలని తిప్పి తిప్పి మళ్ళీ ఆయన మీకు ప్రవేశపెడతానని చెప్తూ మీ ముందుకు వస్తున్నారు. కాబట్టి ఇది ఎంత పెద్ద అబద్ధం అనేది మహిళలందరూ కూడా గమనించాలి. రెండవది, ఆయన విద్య కోసం నేను ఎంతమంది ఉంటే అంతమందికి మా డబ్బులు ఇస్తానంటున్నారు. మరి ఇదే జగనన్న ఇంటికి ఒక ఇంటికి ఒకళ్ళకి అమ్మఒడి ఇస్తుంటే ఆ రాష్ట్రం అప్పుల పాలైపోయిందని ఎలా అడుగుతున్నారు? ఈ రోజున ఇక్కడున్న స్థానిక tdp సభ్యులు కూడా, tdp నేతలు కూడా గంటా బజాయించి చెప్తున్నారు, మేము సూపర్ సిక్స్ ఇస్తాం, ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తామని. అంటే ఇది కూడా అబద్ధం అనే కదా లెక్క. ఏమ్మా అవునా కాదా? అబద్ధమా కాదా? అప్పుల పాలైందని చెప్పడం అబద్ధమా కాదా? అంటే అబద్ధాలు చెప్తూనే మళ్ళీ మన ముందుకు వస్తున్నారు tdp వాళ్ళు. ఇంకొకటి, ముగ్గురు కలిసి వస్తున్నారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తూ వస్తున్నారు. ఇంకొకటి, చంద్రబాబు నాయుడిని లేనిది ఉన్నదిగా మసిపూసి మారేడుకాయం చేసి చూపించడానికి వస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా గమనించి, ఇప్పుడు మూడో మూడో పార్టీ కూడా మొన్న రీసెంట్గా కలిసింది ప్రతిపక్షాల్లో. అంటే జగనన్న ఒక్కడిగా ఎదుర్కొంటున్న పా ఎదుర్కొంటున్న యుద్ధాన్ని మిమ్మల్ని అందరినీ అండగా చూసి మాత్రమే ఎదుర్కొంటున్నాడు జగనన్న. కాబట్టి మీరందరూ కూడా జగనన్నకు తోడుగా నిలబడాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా ఇది మనసులో గుర్తుపెట్టుకొని జగనన్న అక్కడ నిలబడాలి అంటే ఇక్కడ మనందరికీ మంచి చేసిన వాసన కూడా సమానంగా వాసన కూడా మనకి ఇక్కడ మంచి చేశాడమ్మా. జగనన్న పింఛన్లు ఇవ్వని కాలంలోనే వాసన ప్రతి ఒక్క మనిషి ఏ సహాయంగా వెళ్ళినా మనకు ఏ ఎవరికైతే అర్హత లేక ఉండి కొంతమందికి పింఛన్లు క్యాన్సిల్ అయ్యి ఏది టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొన్ని క్యాన్సిల్ అయ్యి ఉన్నాయి, అలాంటి వాటికి కూడా వాసన తన ఇంటి దగ్గర ప్రతి నెల ఇస్తున్నారు పింఛన్లు. అట్లాంటి వాళ్ళకి వైద్యపరంగా ఇచ్చే ఇచ్చేయటం కూడా ఆయన ఇప్పుడు కాదు, ఈ ఈ ప్రభుత్వంలో లేనప్పుడు కూడా ఎంతో మందికి ఆయనకు వైద్యపరంగా ఆయన సహాయం చేశారు. కాబట్టి మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇటువంటి నాయకుడు మళ్ళీ మనకి రారు. వాసన ఈ రోజున ఆరోసారి ఈ నిజ నియోజకవర్గం నుంచి శాసనసభ్యులుగా అఖండమైన విజయాన్ని సాధించడానికి మీరందరూ కూడా చేతిలో చేయి వేసుకొని యుద్ధ ప్రతిపాదికన వాసనకు అఖండ విజయాన్ని చేకూర్చి పెట్టాలని కోరుకుంటూ, ఇంతవరకు నా మాటలని ఓర్పుతో విన్నందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన వెంకటరెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అరుదైన మనిషి ఇలాంటి మనిషి ఉంటాడు రాష్ట్రంలో అని, ఎంత మంచి మనిషి అయితే ఆ మాట అని ఉంటాడో మీరు కళ్ళారా మీరు చూసినారే కాబట్టి మీకు తెలుసు. కాబట్టి వాసన్నను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి సెలవు తీసుకుంటూ మేడం గారిని మాట్లాడు.
అమ్మా ఇప్పుడు అందరు చెప్పారు, మేయర్ గారు కానీ మన మీనా గారు, ఆ, జగన్ గారు చేసే మంచి ప్ర- పథకాలు కానీ అన్నీ మీరు తీసుకుంటున్నారు. తప్పకుండా ఈసారి మీరు మళ్ళీ జగనన్నని గెలిపించుకోవాలి. జగనన్నని గెలిచి ఇక్కడ ముఖ్యమంత్రి అయితే ఇక్కడ మళ్ళీ వాసన్నని ఎమ్మెల్యేగా గెలిపించి మంత్రిగా చూసుకోవాలి. తప్పకుండా మీరంతా వాసన్నని గెలిపించాలని ఫ్యాన్ గుర్తు కొట్టేసి కోరుకుంటున్నాను. అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
Thank you madam, మీకు కూడా.